Hello friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో మనకి బిర్యానీలోకి కానీ, రైస్లోకి కానీ, రోటీలోకి కానీ ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసమని ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలని యాడ్ చేసుకొని దూరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక ఆరు నుంచి ఏడు వరకు జీడిపప్పు పలుకులు యాడ్ చేసుకోవాలి. వన్ ఇంచ్ ఎండు కొబ్బరి, ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక రెండు యాలకులు, ఒక నాలుగు వరకు లవంగాలని యాడ్ చేసుకొని వీటిని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా దూరగా వేయించుకోవాలి. ఇవి ఎక్కడా కానీ మాడిపోకూడదు. ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని కొద్దిగా చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మిక్స్ చేసేసుకొని తర్వాత ఇందులోకి వంకాయల్ని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ పెట్టేసుకొని చెక్ చేసుకోవాలి. ముందుగా ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ వాటర్ లేక వేసేసుకొని పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి వంకాయలు ఎక్కువసేపు ఉన్నా కూడా నల్లబడుకోకుండా ఉంటాయి. ఇలానే అన్నీ కూడా కట్ పెట్టేసుకొని సాల్ట్ వాటర్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని గుజ్జు తీసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్న దినుసులన్నీ కూడా యాడ్ చేసేసుకొని ఇందులోకి వన్ ఇంచ్ వరకు అల్లం యాడ్ చేసుకోవాలి. ఒక ఆరు నుంచి ఏడు వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసేసుకొని ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైతే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దానిలోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకొని రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. లేదనుకుంటే ఇంకోసారి ఒక పల్స్ పెట్టేసుకొని మనం గ్రైండ్ అయినా చేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మనము వంకాయల్లోకి స్టఫ్ చేసుకోవాలి. ఇలా మసాలాని మొత్తం కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వంకాయల్లోకి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా స్టఫ్ చేసుకోవాలి. వంకాయల్లోకి ఇలా మొత్తం మసాలాని అంతా కూడా వంకాయల్లోకి ఇలా కూరుకున్న తర్వాత వీటినన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక రెండు స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పోపు గింజల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని ఇవి రెండు కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే మసాలా కూరుకున్న వంకాయల్ని ఈ ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ వంకాయలన్నీ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని వంకాయల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల వంకాయలు బాగా వేగి మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. ఇలా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మూత పెట్టేసుకొని వంకాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లోనే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ వంకాయలని అయితే ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. వంకాయలు బాగా మగ్గినాయి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే స్టఫ్ చేసుకొని మిగిలిపోయిన మసాలా ఉంది కదా, ఆ మసాలాని మొత్తం కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని అయితే కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వన్ కప్పు వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ కూడా ఒకసారి ఉడికేంత వరకు ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగానే తీసుకొని పెట్టుకున్న చింతపండు గుజ్జుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా చింతపండు రసం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని దీన్ని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని బాగా ఉడికించుకోవాలి. ఆయిల్ అంతా కూడా ఇలా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. దీన్ని స్టవ్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ అంతా కూడా ఇలా పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఎందుకంటే మనము పల్లీలు జీడిపప్పు వాడాం కాబట్టి అడుగంటిపోతుంది. అందుకనే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చివరిగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొత్తిమీర ఒక రెండు మూడు నిమిషాలు ఇట్లా కలుపుకుంటూ వేయించుకోవడం వల్ల కొత్తిమీర కూడా ఈ ఫ్లేవర్ కూడా ఇందులోకి కర్రీలోకి వచ్చేసిన తర్వాత దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ బిర్యానీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.